యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కంకమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్.
ఈ శ్లోకములో యుధిష్ఠిరుడు భీష్మునిని అత్యంత ఆసక్తికరమైన ప్రశ్నలు అడుగుతాడు. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రపంచంలోనే అత్యంత గొప్ప భగవంతుడు ఎవరు? అందరికీ ఆశ్రయమైనటువంటి వాడు ఎవరు? ఎవరిని కీర్తించడం వల్ల మానవుడికి శాంతి మరియు శ్రేయస్సు కలుగుతుంది? ఎవరిని పూజించడం వల్ల మానవుడికి మోక్షం వస్తుంది? సనాతన ధర్మం పట్ల మీ ఉద్దేశ్యం ఏమిటి? ఎవరి నామం జపించడం ద్వారా సమస్త జీవరాశులకు సంసార బంధనాల నుండి మోక్షం కలుగుతుంది అని అర్థం.